జై నిజ గురుభ్యో నమః. శ్రీ శివరామ దీక్షిత చూర్ణిక ఐదవ చూర్ణిక యందు ఈరోజు మనం ఐదవ రోజు ప్రత్యేగాత్మను గూర్చి కొనసాగిస్తూ ఉన్నాం. జీవుడంటే శరీర ఇంద్రియ సంఘాతమే జీవుడు. ఈ శరీరమే ఉపాధిగా గలవాడని, ఇంకా జీవుడంటే కేవల కూటస్థాత్మ. అతనికి అజ్ఞానం లేదు, సదా ప్రకాశించేటువంటి వాడు. ఆ ఆత్మయే నేను నేను అనుటచే కూటస్థాత్మ రూప జీవుడే పరమాత్మ. ఇలాంటి జ్ఞానం అతనికి లేదు. అసలు జీవుడంటే అంతఃకరణము, చిదాభాసుడు అంటే ప్రతిబింబం, కూటస్థాత్మ, ఈ మూడు చేరి జీవుడని నిశ్చయించబడుతుంది. ఎట్లంటే అద్దాన్ని చూసేటప్పుడు అంతఃకరణమే నేత్ర వృత్తి ద్వారా పోయి బింబరూపాన్ని దాల్చుతూ ఉన్నది. కావున అంతఃకరణమే బింబరూపాన్ని దాల్చి ప్రతిబింబం అవుతూ ఉన్నది. ఆ విధంగా అంతఃకరణమే బింబమైనటువంటి ఆత్మరూపాన్ని దాల్చి జీవుడవుతుంది. ఇది బింబ ప్రతిబింబముల రహస్యం. కావుననే బింబము కన్నా ప్రతిబింబముల రహస్యం కనుకనే బింబము కన్నా వేరు కాదని తెలిపేటువంటి సూక్ష్మం బ్రహ్మ యొక్క స్వరూపాన్ని నిర్దేశించడానికి గాను మనలో ఉన్న ప్రత్యేగాత్మ బ్రహ్మము అని తెలియజేయడానికి గాను బ్రహ్మ విద్యాఫలం సర్వాత్మభావం అంటే ఎటువంటి సంసార ధర్మాలు లేనటువంటి బ్రహ్మస్వరూపం అని తెలియచేసేందుకు చెప్పబడింది. బ్రహ్మవేత్త బ్రహ్మమే అయి ఉన్నాడు. తస్మాత్ వై ఏ తస్మాత్, ప్రత్యేగాత్మ పరమాత్మ రెండూ ఒకటే. జ్ఞాతం మనోహంకృతి విక్రియాణం దేహేంద్రియ ప్రాణకృత క్రియాణం, ఇది శ్లోకం. ఎలా అంటే ఆత్మ నిష్క్రియుడచలుడు, నిర్వికారుడు అనేటువంటి విషయాన్ని ప్రతిపాదిస్తూ ఉన్నారు. ఈ ప్రత్యేగాత్మ మనస్సు, అహంకారం, శరీరత్రయము, కర్మేంద్రియ జ్ఞానేంద్రియములు, పంచప్రాణములు వాని వికారములకు క్రియలను తెలియచున్నవాడై ఉన్నాడు ఈ జీవుడు. వానితో సంబంధించి ఆయా క్రియలను చేయుచున్న వాడైనప్పటికీ ఏమాత్రం కూడా వికారాలు పొందటం లేదు. ఇక్కడ ప్రత్యేగాత్మ కొంచెము కూడా చలించటం లేదు. అంటే ఆకలి దప్పులు, సుఖదుఖాలు, ధర్మాధర్మాలు, పుణ్యపాపాలు ఇలాంటి ధర్మాలు ఆత్మకు లేవని మనం తెలుసుకోవాలి.
నీరు కదులుతున్నట్లయితే అందులోని ప్రతిబింబం కదులుతూ ఉన్నట్లుగా తోస్తుంది. ఈ విధముగా జీవాత్మ వీనితో కూడుకున్నదయ్యి ఇంద్రియాది చలనముచే చలించినట్లుగా తోస్తూ ఉన్నది. వస్తుతః విచారించినట్లయితే అచలుడై ఉన్నాడు జీవుడు. అందువలన నేను గీతలో మనకు భగవద్గీత తెలియజేస్తుంది ఏమని? స్థాణుం రచలోయం సనాతన అని ప్రయోగించారు. ఇందుచే ఆత్మసాక్షి కూటస్థుడు. ఆత్మసాక్షి ఎలా అంటే ఉదాసీనమై సమీపవర్తి అయినటువంటి వాడు సాక్షి అనబడుతున్నాడు. అలాగున తటస్థుడయ్యుండి అంతఃకరణ వృత్తులను చూస్తూ వాని నంటకయుండువాడు సాక్షి కూటస్థుడు. అంటే కమ్మరివాని దాగిలికి కూటము అని పేరు. కూటము వలె ఆత్మ అచలమై ఉన్నది కనుక కూటస్థమై ఉన్నది. కమ్మరవాడు అనేక ఆయుధములు చేసినను ఆ దాగిలి ఏదైతే ఉన్నదో ఆ చేసేందుకు ఉపకరించేటువంటిది మాత్రము కదలకుండా ఉన్నది. ఆ ప్రకారము ఆత్మ మనస్సను కమ్మరవాడు సంకల్ప వికల్ప రూపములైన ఆయుధములు చేసినను దాగలి వలె అచలముగా ఉన్నదే ఇది. ఈ విషయాన్ని జాగరూకతతో గమనించాలి మనం. కావున ప్రత్యేగాత్మ అనేది కేవలం బ్రహ్మమే అవుతూ ఉన్నది. భ్రాంతి మాత్రమే కానీ ఎప్పటికీ స్వస్వరూప బ్రహ్మమునకు మార్పు లేదు కదా. ఇందుకు మహావాక్య నిరూపణచే ప్రత్యేగాత్మకు సిద్ధి కలుగుతుంది. ఇక్కడ మనం ఈ మహావాక్య నిరూపణ కావాలి. ఎలా అంటే ప్రజ్ఞాన బ్రహ్మ అంటే జ్ఞాన కర్మేంద్రియాల చేత ఏ జ్ఞానము ఎరుగుతూ ఉన్నదో దానిని ప్రజ్ఞానము అనవచ్చు. అట్టి జ్ఞానం స్థావర జంగమాత్మకములగు జీవోపాధుల యందు నియమిత దైవములందు ఉండి సకలము తెలుసుకునేటట్లుగా చేస్తూ ఉన్నది. ఇది ప్రజ్ఞాన బ్రహ్మ. తరువాత అహం బ్రహ్మస్మి. బ్రహ్మ విద్యకు యోగ్యమైన దేహమందు బుద్ధికి సాక్షిగా ఉన్న ప్రత్యేగాత్మకు బ్రహ్మ ప్రకాశము వల్లనే నాది నేనను అహం వృత్తి కలుగుతూ ఉన్నది. అహం అంటే బ్రహ్మత్వ నిర్ణయం, అస్మి అంటే అయితేని అని అర్థం. ప్రత్యేగాత్మ అధోపరిణామం పొందుటచే జీవోపాధుల యందు చేరుతూ ఉన్నది. బ్రహ్మ నిర్ణయం తెలిసి ఊర్ధ్వ పరిణామం పొందినప్పుడు తానే బ్రహ్మముగుచున్నది. కావుననే అహమే బ్రహ్మము, బ్రహ్మమే అహము అని చెప్పబడుతూ ఉన్నది. ఇక మూడవది తత్వమసి. తత్పద లక్ష్యార్థమైనటువంటి పరమాత్మ, త్వంపద లక్ష్యార్థమైనటువంటి ప్రత్యేగాత్మ, ఈ రెంటి యొక్క ఐక్యము చేసేటువంటిది అసిపదం. పంచకోశములను నిషేధించినతో స్వప్రకాశ ప్రత్యేగాత్మయే నిలుస్తుంది. ఎట్లంటే దీప ప్రకాశము దివిటి ప్రకాశమైనట్లు ప్రత్యేగాత్మ పరమాత్మలో ఏకత్వం పొందుతూ ఉన్నది.
దీనికి దృష్టాంతం ఎలా అంటే, అధిష్టాన రూపమైనటువంటి సూర్యుని యందు జలకిరణములను ఉష్ణ శీతల కిరణములు ఉన్నాయి. జలకిరణముల ప్రసరింపజేసి భూమిపై ఉన్న బావులు, చెరువులు, గుంటలు సముద్రములుగా అతడు చేస్తూ ఉన్నాడు. వానిలో తన బింబాన్ని ప్రతిబింబింపచేస్తూ ఉన్నారు. అట్లే ఉష్ణ శీతలములను ప్రసరింపజేసి తన యందు లీనం చేసుకుంటూ ఉన్నారు. ఈ రీతిగా ప్రత్యేగాత్మ పరమాత్మల కోశములు తమ యందు ఐక్యము చేసి ఏకత్వం పొందుతూ ఉన్నాడు. ఇది తత్వమసి. తరువాతది అయమాత్మ బ్రహ్మ. పై మూడు మహావాక్యములతో దేనిని నిర్ణయిస్తూ ఉన్నదో ఆ ఆత్మే బ్రహ్మమని నిర్ణయం అవుతూ ఉన్నది. కావున వాస్తవ స్థితిలో పరబ్రహ్మమునందు గుణాలు లేవు. తదాభావంబున ఆ అభావము కూడా లేదు. ఆ భావము కూడా విశేషమొకటిచే అదియు నిర్వికారుని ఎందుండుట సంభవింపదు. కాన ఈ గుణములన్నీ కూడా తద్భావములో కల్పింపబడినటువంటివి. ఈ కారణములచే పరోక్ష జ్ఞానము కలిగిన తోడనే సకల సంకల్పములు నాశనమవుతూ ఉన్నాయి. దీనిచే మూల విద్యాంధకారం నశిస్తూ ఉన్నది, ముక్తియే దర్శనమవుతూ ఉన్నది. నాదమును ప్రణవ సంబంధ మాత్రకు బీజ బిందు శక్తి శాంతములను నాలుగు అవస్థలు ఉన్నాయి. ఈ నాలుగింటికి కూడా తురియాత్మ క్రమముగా 1 ఓత, 2 అనుజ్ఞాత, 3 అనుజ్ఞ, 4 అవికల్పములు అనేటువంటి 4 పదార్థములుగా ఉన్నాయి. ఎట్లంటే కాష్టంలో అగ్ని అనుగతమై ఉంటుంది, అట్లే ఈ ఆత్మ దేవుడు స్థూల సూక్ష్మ కారణ శరీరములందు సాక్ష్యరూపముగా అనుగతడై సర్వజీవులకు ఆత్మరూపుడై ఉన్నాడు. ఇక మనం అనుకున్నట్లు ఈ ఓత అంటే ఏంటంటే, ఆత్మ దేవునిచే ఈ సర్వ ప్రపంచము ఆయా రూపములచే ఎరుగబడుతూ ఉన్నది. ఆ అంతర్యామి యగు ఆత్మ దేవుని నామమే ఓతము. ఆ యోతనాత్మ తురీయాత్మకు ఇది ప్రథమ పాదం. ఇక రెండవది అనుజ్ఞాతము అంటే ఏ ఆత్మ దేవుడు ధ్యాతృ ధ్యాన ధ్యేయ జ్ఞాతృ జ్ఞాన జ్ఞేయాది జగత్తును తన సత్తా స్ఫూర్తిచే రహితముగా చూసి ఆ సత్తా స్ఫూర్తి జగత్తునకు కావలనని విచారము చేసి తన సత్తా స్ఫూర్తిని జగత్తునందు ప్రవిష్టము చేయుచున్నాడో ఆ ఆత్మ దేవుని నామము అనుజ్ఞాత. ఈ అనుజ్ఞాతాత్మ తురీయాత్మ దేవుని మధ్యమము అయినటువంటి రెండవ పాదం ఇది. ఇక అనుజ్ఞ అంటే ఏ ఆత్మ దేవుడు కల్పిత జగత్తు నుండి తన సత్తా స్ఫూర్తిని ఆకర్షణము చేసి ఆ కల్పిత జగత్తును లయమునర్చి కేవలము తన అద్వితీయ రూపమునే ఎరుగుచున్నాడో ఆ ఆత్మకే అనుజ్ఞ అని పేరు. ఆ అనుజ్ఞాత్మ తురీయాత్మ దేవుని మంద అనేటువంటి తృతీయ పాదం.
ఇక నాలుగవది అవికల్పం. ఏ ఆత్మ దేవుని స్వరూపమందు కల్పితమైన ద్వైత ప్రపంచము యొక్క స్మృతి లేదో ఆ ఆత్మ దేవుని స్వరూపం యోగులకు అనేక జన్మల పుణ్యకర్మలచే ప్రాప్తమగుతూ ఉన్నదో ఆ ఆత్మస్వరూపమునకు అవికల్పమని పేరు. ఈ అవికల్ప ఆత్మ ఏదైతే ఉన్నదో అది తురీయాత్మకు చతుర్థ పాదమై ఉన్నది. ఇక్కడ విశేషణం ఏంటంటే ఏ అవికల్పమును తురీయానంద స్వరూపము నాలుగు అవస్థల యందు అధిష్టాన రూపముచే అనుగతమై ప్రతీతమవుతూ ఉన్నదో ఆ అవికల్పాత్మ యొక్క సత్తా స్ఫూర్తిచే పూర్వోక్త షోడశ ప్రకారము గల ఆత్మస్వరూపము ప్రతీతమగుచున్నది. తురీయ స్వరూపమునందు కల్పిత రూపిత అంటే కల్పిత రూపత సంభవింపకపోయినప్పటికీ ఆ తురీయాత్మ యందు తురీయత రూప ధర్మం తనకన్నా భిన్నమైన వస్తువుల అపేక్షచే ఉన్నది. ఆ అపేక్ష చేతనే అది తురీయమనబడుతూ ఉన్నది. ఈ విధంగా తురీయతా ధర్మము కల్పితమైనప్పటికీ తదాశ్రయ రూపాత్మ కల్పితం కాదు. ఎట్లంటే నిర్మలాకాశమందు గంధర్వ నగరము కల్పితమో అట్లే అవికల్పమైన శుద్ధాత్మ యందు సర్వ జగత్తు కూడా కల్పితంగా ఉన్నది. అవికల్పాత్మ దేవుడు సర్వ భయరహితుడై జన్మాది సకల వికార రహితుడై ఉన్నాడు. మరియు ఆ ఆత్మదేవుడు సూక్ష్మము కన్నను సూక్ష్మముగాను మహత్తు కన్నను మహత్తుగాను ఉన్నాడు. అటువంటి ఆత్మదేవుని సాక్షాత్కారము చేతనే మోక్ష ప్రాప్తి కలుగుతూ ఉన్నది. ఇక వాటి ఫలాలు. ఈ అవికల్పానందాత్మను ఎరుగగోరిన బ్రాహ్మణాది అధికారి జనులు వేదవిహితమైన అగ్నిహోత్రాది కర్మములను ఆచరించి హింసాది నిషిద్ధ కర్మములు పరిత్యజించి సత్య తప దయ దాన బ్రహ్మచర్య అహింసాది శుభకర్మాల్ని ఆచరిస్తూ ఉన్నారు. ఇది మధ్య మందమాధికారుల యొక్క లక్షణాలు ఇవి. ఉత్తమాధికారుల లక్షణం ఎలా ఉంటుందంటే ఈషణ త్రయాలను పరిత్యాగం చేసి పరమహంస సన్యాస గ్రహణపూర్వకముగా సకల ధర్మములను పరిత్యాగం చేసి కేవలం భిక్షావృత్తిని ధారణం చేస్తూ ఉంటారు. ఇటువంటి ఉత్తమాధికారులు ఆనంద స్వరూపాత్మను సాక్షాత్కరించుకుని అనంతరమందు సర్వజ్ఞులై బాహ్యమందు అంధమూక న్యాయంగా పృథ్వీపై విహరిస్తూ ఉన్నారు. ఈ కారణము వలననే అవివేకులు విద్వాంసులైనటువంటి మహనీయులను ఎరుగలేరు. బ్రహ్మప్రణవ చక్రమందలి 1 ఓత, 2 అనుజ్ఞాత, 3 అనుజ్ఞైకసరుడు అనుజ్ఞైకరసుడు, 4 అవికల్పుడు అనేటువంటి వాని వివరాలు తెలుసుకుందాం.
ఎలా అంటే తురీయానికి 4 భేదములు కలిగాయి. వాటిలో ఒకటి ఓత. మనం గతంలో అనుకున్నాం. అది దైవరూప సాక్షియగు ఆత్మకు ఈ 4 అవస్థలు ఉన్నాయి. ఓతాధ్యవస్థా ప్రాప్తి యందు శరీర త్రయాభిమానం ప్రతిబంధకమై ఉంటుంది. ఆ దేహాభిమాన నివృత్తి ఎగుటచే విద్వాంసుడు సమాధి యొక్క ఉత్థాన కాలంలో బాహ్యాంతర విశ్వమును బ్రహ్మరూపముగా దర్శిస్తూ ఉన్నాడు. ఈ ఉత్థాన కాలమందు సర్వ విశ్వమునకు ప్రకాశమైన ఏ చైతన్యం ఉన్నదో దానిని వేదవేత్తలు ఓత అని అంటూ ఉన్నారు. ఇక రెండవది, ఇంకా ధాతృ ధ్యాన ధ్యేయ రూప త్రిపుటిచే యుక్తమైన ఏ సవికల్ప సమాధి గలదో దాని యందు విద్వాంసుడు సకల విశ్వమును కూడా బ్రహ్మ రూపంగా చూస్తూ ఉన్నాడు. ఆ సవికల్ప సమాధి కాలమందు ఏ చైతన్యము విశ్వమునకు సత్తాప్రాప్తి మొనర్చుచున్నదో దానిని వేదవేత్తలు అనుజ్ఞాత అన్నారు. ఇక మూడవది, నిర్వికల్ప సమాధి యందు స్థితుడైనటువంటి విద్వాంసుడు త్రిపుటి పరిత్యాగముచే సకల జగత్తు ఉత్పత్తి ఏదైతే ఉన్నదో దాన్ని ఆకర్షణ చేసేటువంటి ఏ చైతన్య రూపాత్మను అనుభవం చేస్తూ ఉన్నాడో ఆ చైతన్య రూపాత్మను వేదవేత్తలు అనుజ్ఞైక రసుడు అని అంటారు. ఇక నాలుగవది, ఏకకాలమందు బ్రహ్మజ్ఞాన రూపాగ్నిచే ఈ సంసార దుఃఖ రూపశూలమునకు మూలభూతమైన అజ్ఞానము నాశనము అవుతూ ఉన్నదో మనోవాక్కులకు అవిషయమైనటువంటి ఆనందరూప ద్వితీయాత్మకు విద్వాంసుడు ఆ విషయత రూపముచే దర్శిస్తూ ఉన్నాడు. అలా దర్శిస్తూ విషయత రూపముచే దర్శించక ఉన్నాడో, ఇతడు నేను, ఇతడు ఇతరుడు అనేటువంటి భేదములను చూడడో, లేకపోతే భేదభావమునే చూచునో, నేను జీవించుతున్నాను, నేను మృతి నొందుదు అను ఈ భేదములను కాంచడో, ఆ కాలమందు స్థితమైన చైతన్య రూపాత్మను వేదవేత్తలు అవికల్ప నామముచే కథనం చేస్తూ ఉన్నారు. తురియ సంబంధమైన అవికల్ప స్వరూపం ఏది శేషిస్తూ ఉన్నదో అది మనోవాక్కులకు అవిషయమై ద్వైత ప్రపంచరహితమై ఆనంద స్వరూపమై శరీర రూప ద్వారవతీ పురియందు స్థితమగునదై సకలాత్రయ రహితమై మాయరహిత స్వయం జ్యోతి రూపమై సకల ప్రాణుల హృదయ కమలమునందు సర్వదా సాక్షి రూపముగా భాసమానమగునదై ఉన్నది. ఈ అవికల్ప జ్ఞానమే వేదాంత శాస్త్రానికి ప్రయోజనకారిగా ఉన్నది. మనం తరువాయి గుణ చతుష్టయాన్ని గురించి ముచ్చటించుకుందాం. జై గురుదేవా.